సువార్త ఆరవ అధ్యాయం మనుష్యులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్తపడు లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుష్యుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములలోనూ వీధులలోనూ చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు వారు తమ ఫలము పొందియున్నారని నిశ్చయముగా మీతో చెప్పుతున్నాను నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చెయ్య చేయునది నీ యనమచేతికి తెలియకై ఉండవలను అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికిష్టము వారు తమ ఫలము పొందియున్నారని నిశ్చయముగా మీతో చెప్పుతున్నాను నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్లి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు మీరు వారివలే ఉండకుడి మీరు మీ తండ్రిని అడగగ మునుపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను కాబట్టి మీరీలాగు ప్రార్థన చేయుడి పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచుబడుగాక నీ రాజ్యము వచ్చుగాక నీ చిత్తము పరలోకమందు నెరవేరుచుచున్నట్లు భూమి ఎందునూ నెరవేరునుగాక మా అనుదినాహారము నేడు మాకు దయచేయుము మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారము మా రుణమును క్షమించుము మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులయ్యుండకుడి తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుష్యులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసి కొందురు వారు తమ ఫలము పొందియున్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొను అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు ఇక్కడ చిమ్మిటయు తుప్పును తినివేయును దొంగలు కన్నెము వేసి దొంగిలిదరు పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి అచ్చట చిమ్మిటయ్యైనను తుప్పైనను దాని తినివేయదు దొంగలు కన్నము వేసి దొంగిలరు నీ నుండునో అక్కడనే నీ హృదయము ఉండును దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ వెలుగుమయమైయుండును నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమైయుండును నీలోనున్న వెలుగు చీకటి అయిన ఎరల ఆ చీకటి ఎంతో గొప్పది ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగానుండనేరడు అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును మీరు దేవునికి దాసులుగా నుండనేరరు అందువలన నేను మీతో చెప్పునదేమనగా ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చియైనను ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చియేనను చింతింపకుడి ఆహారము కంటే ప్రాణమును వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా ఆకాశ పక్షులను చూడుడి అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు ఆయనను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా మీలో నెవడు చింతించుటవలన తన ఎత్తు మూరుడెక్కువ చేసుకొనగలడు వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా అడవి పువ్వులు ఎలాగు నిదుగుచున్నవో ఆలోచించుడి అవి కష్టపడవు వడకవు ఆయనను తమ సమస్త వైభవముతో కూడిన సులుమోను సహితము వీటిలో నొకదాని వలనైనను అలంకరింపబడలేదు నేడుండి రేపు పొయ్యలో వేయబడు అడవి గడ్డిని దేవుడీలాగా అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయునుగదా కాబట్టి ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి అన్యజనులు వీటన్నిటి విషయమై విచారించురు ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి అప్పుడవన్నీయో మీకనుగ్రహింపబడును రేపటిని గూర్చి చింతింపకుడి రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును ఏనాటికీడు ఆనాటికి చాలును